అయ్యో, నీవు లేనిదే నేను బతుకగలను చింతామణి, నీవు లేనిదే నేను జీవించగలను.
ఏమండి
వేటాచేతి బంధువర్గమున వీడిది ప్రాణములొడ్డు మిత్రుల విడచిది ఇల్లు వాకిలియో. ఓ వీడిది భార్యను బాధ చెప్పుగా
ఏమండి అంత మాట అనకండి.
విడచిది ఎక్కు దిక్కులు విడచిది ఎక్కు దిక్కులు అరవింద దళాక్షణ నీ నిమిత్తమై
నా నిమిత్తమై
విడవనే దేహము. చింతామణి, నీవు లేనిదే నేను బతుకులేను చింతామణి, నీవు లేనిదే నేను జీవించలేను చింతామణి. విడువనే దేహము, నీవు నన్ను వీడు అవస్థ తటస్థమైనతో. ఆ
ఏమండి ఇన్ని మాటలు చెప్తున్నారు కదా, ఈ నెలలో ఈ నెలలో మీరు ఎర్రని ఏగానైనా ఇచ్చినారా? ఒక్క కాసైనా తెచ్చారా? చెప్పండి చెప్పండి.
ఏమంటే చింతామణి, ఈ నెలలో ఈ నెలలో ఎర్రని ఏగాని అయినా ఇచ్చినా నిజమే. ఎక్కడికి వెళ్ళినను ఒక్కడ చుక్క దొరికినప్పుడు నేను మాత్రం ఏమి చేయగలను? అయినా అయినా నాకు ఉన్నంతలో నీకేమైనా లోటు చేసినానా? నాకు ఉన్నంతలో నీకేమైనా లోటు చేసినానా చింతామణి? తాతల నాటి చింతామణి, తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిల్లతో తెచ్చిపోసినాను.
తండ్రి కట్టిన ఇల్లు,
తండ్రి కట్టిన ఇల్లు,
తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి
విక్రయించి
వస్తువులు చేయించినాను. అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగా రాసి ఇచ్చినాను. కులసతి మేని సొమ్ములు, కులసతి మేని సొమ్ములు పుస్తదో కూడా కొని తెచ్చి నీ ఇంట కుప్పినాను. కులము వారల్లా మా కులము వారల్లా నీకిది కూడదు కూడదన్నా.
కూడదనినా
నూటికి కోటికి పరుగులిడినా
పరుగులిడినా
లెక్క చేయక
లెక్క చేయక
లెక్క చేయక నీ ఇంటి
ఏమండి
దాచుకొని
ఏమండి, తాతల నాటి క్షేత్రాలన్నీ తెగనమ్మి దోసిళ్లతో తెచ్చి పోసానంటున్నారే, మరి నేను మాత్రము మీకేమి లోటు చేశానండి? నేను మాత్రము మీకేమి లోటు చేశానో చెప్పండి. తనకు కలిగిన దెల్ల ధారవోసిన ఎట్టే. ఏమండి, తనకు కలిగిన తెల్ల ధారవోసిన ఎట్టే సీతాపతికి స్వస్తి చెప్పినాను. మెచ్చి ముచ్చట తీరు మేడ కట్టించిన పోలి శక్తిని పారద్రోలినాను.
నిజమే.
నిమిషంబులోన మాన్యము వ్రాసి ఇచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను.
నిజమే.
ఏమండి, కోరినా నే కోరినా బంగారు కోట నేను తెచ్చు పెద్ద శక్తికి సొడ్డు పెట్టినాను.
కోరినా
క్రొత్త సరసులు చెలరేగి చిత్త కట్ట కుక్కలవ్వలే ఇల్లు చుట్టూ గ్రమరిల్లుటగాంచి. ఏమండి,
ఏమండి?
మాయమ్మ
మీ అమ్మే
నన్యాతో కసరుచోన. ఏమండి, వెళ్ళదవతలకి. మాయమ్మ నన్యాతో కసరుచోన మీకే
నాకే
మీకే
నాకే
లోబడి ఉన్నాను. ఏమండి, లోబడి ఉన్నాను నిజముగాను, మీకే లోబడి ఉన్నాను నిజముగాను,
నాకలో బడి ఉన్నావు నిజముగాను,
మీకే లోబడి ఉన్నాను నిజముగాను,
నాకలో బడి ఉన్నావు నిజముగాను.
మీకే.
ఆ లోబడి ఉన్నావు నిజముగాను.
నిజముగాను.